నమస్కారం అండి. మా ఇంటికి ఏ పండగైనా కూడా ముందుగా ముగ్గుతోనే అయితే ప్రారంభమవుతూ ఉంటుందండి. ఇంటి ముందు వాకిలిగా అయితే మాత్రం ఇలా వేశాను. ఇది వేయడం అయితే మీకు చూపించలేదు, ఎందుకంటే ఇది సింపుల్ డిజైన్ కాబట్టి. ముందు చక్కగా అలా టెంకాయలాగా అలా పెట్టాను. కింద తామర పువ్వులు వాకిలి కిందకి ఇలా వేసినట్టు వేసి అటు ఇటు మామిడికాయనైతే మాత్రం వేశాను. చక్కగా అయితే మాత్రం పసుపునంతా నింపేసి తర్వాత బొట్లు అయితే పెడుతున్నాను. కింద తామర పువ్వులకి నా దగ్గర ఉండే ఒక డార్క్ పింక్ తోటి ఇలా అయితే మాత్రం నింపేస్తూ ఉన్నాను. ఆకులకి గ్రీన్, లైట్, డార్క్ అలా అయితే రెండు రకాలు తీసేసుకొని ఆపోజిట్లో అయితే మాత్రం వేశానండి. అట్లాగే మామిడికాయలు కూడా నేను చక్కగా డార్క్ గ్రీన్, లైట్ గ్రీన్ రెండు కలిపేసి మామిడి పిండి కలర్ని అయితే మాత్రం ఇలా వేశానండి. చూడండి, ఇది మీకు ఎలా అనిపించింది. తర్వాత కింద అయితే మాత్రం ఈ సంవత్సరానికి నాకు వచ్చిన ఐడియా అయితే మాత్రం చక్కగా పంచాంగ శ్రవణం చేసినట్టుగా వేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం మరి ఎలా వస్తుందో ఏంటో మరి ఈసారికి. అంటే నేను ఎప్పుడు కూడా అన్ని షడ్రుచులతో అలా వేస్తూ ఉంటాం కదా. మీరు చూసింది లాస్ట్ టైం వీడియో అయితే మీరు చూస్తున్నారో లేదో కానీ చూడని వాళ్ళైతే చూడండి. లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అట్లా అన్ని రుచులతోటి మాత్రం చక్కగా అలా వేశాను. ఈసారికి అయితే మాత్రం కొంచెం కొత్తగా ఆలోచన అయితే వచ్చిందండి. చక్కగా అలా చెట్టు కింద ఋషి కూర్చున్నట్లు చక్కగా జనాలు వింటున్నట్టుగా అయితే మాత్రం వేశాను. షార్ట్ చూశారు కదండి మీరు. అట్లాగే దీన్ని నేను మీకు చూపిస్తున్నాను అసలు ఏ ఏ కలర్స్ వాడుతున్నారు అని. నా దగ్గర ఉండే ఒక sap green colour, dark green colour, తర్వాత లైట్ గ్రీన్ కలర్ అన్నిట్లో కలిపేసి ఆకులాగా చెట్టుకైతే అలా వేశాను. నా దగ్గర ఉండే ఇటుక రంగులాగా అంటే డార్క్ మెరూన్ లాగా ఉంటే దాన్ని చెట్టు బెరడులాగా అంటే కాండానికైతే అలా వేశానండి. చుట్టూరు ఆకాశానికి మబ్బులు ఎలా ఉంటాయి అట్లా సింపుల్గా లైట్ సారీ బ్లూ కలర్ తీసేసుకొని వైట్ కలిపేసుకొని చక్కగా అయితే మాత్రం ఇలా ఆకాశంలా తయారు చేసి తర్వాత కొమ్మలను అయితే మాత్రం వేసేస్తూ ఉన్నాను. తర్వాత చక్కగా దానికి ఆకులను అయితే కూడా పెట్టేస్తూ ఉన్నానండి. ఈ సంవత్సరానికైతే మాత్రం ఇలాగైతే వచ్చింది. ఒక్కొక్క సంవత్సరానికి భగవంతుడు ఒక్కొక్క ఐడియాతోటి నేనైతే మాత్రం ముగ్గు వేస్తూ ఉంటాను. మీరు పాత నా ముగ్గులు కూడా చూసుంటే చూడండి ఒకసారి, చూడకపోయిన వాళ్ళు ఎలా అవన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి అయితే చెప్పండి. ఇప్పుడైతే మాత్రం చక్కగా ఋషిని అయితే వేస్తున్నాను. అంటే కూర్చొని చక్కగా ఆయన వేద పఠనం చేస్తూ మనకు పంచాంగం ఎలా చదవాలి ఏంటి అంటే చెప్తారు కదా, సంవత్సరంలో ఇంత ఏమేం జరుగుతాయి, విపత్తులు ఏమొస్తాయి, లేకపోతే మంచి ఏం జరుగుతుంది, ఇట్లా అన్ని పంచాంగంలో ఉంటాయి కదండి. అట్లాగే నేను అట్లా ఋషి చెప్తున్నట్టు ప్రజలందరూ చక్కగా ఇలా కూర్చొని వింటున్నట్టుగా అయితే వేద్దామని ఐడియా వచ్చింది. అందుకోసంగా ఋషిని అలా వేశానండి. అంటే నాకు ఇలా కళ్ళు మూసుకుంటే స్వామి అట్లా ఎలా కనిపించాడో అట్లాగైతే ట్రై చేస్తూ ఉన్నాను నేను.
ఓన్గా అయితే వేస్తూ ఉన్నాను. ఆయన కాషాయం బట్టలు ఎక్కువ వేసుకుంటారు కదా, అందుకని దానికి ఆరెంజ్ కలర్ అట్లా వేశాను. ఆరెంజ్లో కొంచెము వైట్ కలర్ అయితే మిక్స్ చేసి బాడీ కలర్ లాగా అయితే మాత్రం చేతులకంతా బాడీకంతా కూడా వేసేస్తున్నాను. ఇక కడ్డానికైతే మాత్రం మనము చక్కగా వైట్ కలరు అంతా అయితే వేసేస్తాను చూడండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకు మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పుస్తకాలు రామాయణం కానీ భగవద్గీత కానీ ఇలా ఒక మన దగ్గర ఉంటుంది కదా, పుస్తకాన్ని పెట్టుకొని దాన్ని ఇంకేదో అంటారు, నాకు గుర్తు రావట్లేదు ఇప్పుడైతే మాత్రం. అలా పెట్టుకొని ఓపెన్ చేసి చదివేవాళ్ళు కదండి, అది గుర్చి గుర్తొచ్చి ఇలాగైతే మాత్రం నేను వేస్తున్నాను. ఇప్పుడు ఆ స్వామికి కళ్ళు ముక్కు చక్కగా, తర్వాత ముడిపైన రుద్రాక్షలు పెట్టినట్టుగా, అట్లాగే జంజము, తర్వాత వచ్చి నీకు చక్కగా ఇవి కూడా పెడుతున్నాను. చేతిలో కూడా రుద్రాక్షలన్నీ వేసుకుంటారు కదా, అందుకోసమని అవి కూడా అయితే మాత్రం నేను వేస్తూ ఉన్నాను. ఇలా నాకు వచ్చిన చిన్న ఐడియా, నాకు వచ్చిన అనుకుండా కూడా భగవంతుడిచ్చిన ఒక చిన్న ఐడియానైతే మాత్రం ఈసారి ప్రయత్నిస్తూ ఉన్నానండి. ఇలా బాడీని అంతా కూడా చక్కగా వేసేస్తున్నాను. ఇక అయితే మాత్రం మనము ప్రజలనైతే అంటే అది బండలాగా ఉండాలి కదా అని, అంటే చెట్టు కింద మనం రచ్చబండలాగా చూస్తుంటాం కదండి సినిమాల్లో కూడాను ఒక రచ్చబండలాగా. అట్లాగే నేను ఇట్లా బండ మీద కూర్చున్నట్టుగా, అంటే బండ అని కూడా అనకూడదు, అరుగు అరుగు మీద ఇలా కూర్చున్నట్టుగా అయితే అరుగులాగైతే వేస్తూ ఉన్నాను. ఆ మెరూన్లో కొంచెం వైట్ కలిపేసి దాన్నే అయితే ఇలా వేస్తూ ఉన్నాను. మొత్తం దాన్ని బండలాగైతే ఫిల్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనము ఆ మనుషుల్ని అంటే మనం కూర్చొని వింటూ వెనకాల వింటూ ఉంటారు కదా, అట్లా మనకు మన మగవాళ్ళకి అయితే కండువా వేసుకొని ఉండేవాళ్ళు కదా, అట్లాగని చెప్పి నేను మొత్తాన్ని అయితే మాత్రం మనుషుల్ని ఇలా వేస్తూ ఉన్నాను కూర్చొని వింటున్నట్టు. ఇక్కడ సైడు మగవాళ్ళు, అటు సైడు ఆడవాళ్ళలాగా చూడండి, జడలాగా కొంచెం అట్లా ఇచ్చి చీరకి బ్లౌజ్కి ఎలా ఉంటుందో ఆ మోడల్ అయితే నాకు వచ్చిన ఐడియా. ఇట్లా అనుకున్నప్పుడు మనం అందరూ నిలబడి ఉంటే ఎలా ఉంటాము అనేది అయితే ఊహించుకొని ఇలాగైతే వేస్తూ ఉన్నానండి. మరి ఎలా వచ్చిందో మరి మీరే చెప్పాలి. ఇట్లాగా మొత్తం జనాలకి. తర్వాత నాకు మళ్ళీ ఐడియా వచ్చింది, కింద కూర్చున్నట్టుగా ఉంది, ఒక చాప మీద అలా కూర్చున్నట్టయితే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో మళ్ళీ నేను మళ్ళీ చేపలాగా అయితే వేసాను. అదంతా నాకు చుట్టుకర్రలు అన్నీ వేసిన తర్వాత అయితే ఐడియా వచ్చిందండి, అందుకని మళ్ళీ అట్లా ట్రై చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, మొత్తం మనకి ఒక్కొక్కటి వేస్తూ ఉంటే ఒక్కొక్కటిగా అయితే ఐడియా వస్తూ ఉంటుంది. చుట్టుకర్రలు మొత్తం అయితే వేసేసాను. ఇప్పుడు చూడండి కింద నుంచి ఇట్లాగా మొత్తం అయితే చెట్టు కింద కూర్చున్నట్టు జనాలు చక్కగా వింటున్నట్టు, పైన అయితే మాత్రం ఉగాది శుభాకాంక్షలు అని చెప్పి రాశాను కదండి. ఇదండి నేను చక్కగా మా ఇంటి ముందు వేసుకున్న ముగ్గు అయితే మాత్రము. మీకు నేను ముందు చెప్పాను కదా, ఇప్పుడు నేను అందుకే దానికి వెళ్ళు అంటే ఒక మ్యాట్ మీద కూర్చున్నట్టుగా, ఒక చాప మీద జనాలందరూ అలా కూర్చున్నట్టుగా అయితే ఐడియా వచ్చి మళ్ళీ ఇలా అయితే మాత్రం వేశాను. చూడండి, స్వామి చెప్తున్నారు, జనాలందరూ చక్కగా వింటున్నారు. ఇదిగోండి ఉగాది శుభాకాంక్షలు మీ అందరికీ. ఇక్కడితో ముగ్గు అయిపోయింది కదా, మరి నేను ఇంకా పూజను ఎలా ప్రారంభిస్తాను ఏంటి అని నాకు తెలిసిన కొంచెం విధంగా అయితే మాత్రం నేను చేసుకుంటూ ఉన్నాను. ఉగాదికి మాత్రం మామిడాకులు తర్వాత వేపాకులు కలిసి కట్టారండి.
లక్ష్మీం శ్రీరంగనాథయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదైవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబనీం సచిదాం వందే ముకుంద ప్రియాం.
ఇలా నేను చక్కగా అయితే నాకు వచ్చిన మంత్రాలతోటి నాకు చిన్ని పూజనైతే చేసుకుంటూ ఉన్నాను. మా బాబు అయితే చక్కగా అయితే ఇలా అయితే వీడియో తీశాడండి. బాబున్నప్పుడే మనకి ఏదన్నా వీడియో తీయడానికైనా తేనా, మిగతాది మనకు అంతగా అయితే సరిగ్గా ఏం రాదు. ఇప్పుడే ట్రై చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మనం టెంకాయ అయితే కొట్టేసుకున్నాం, పూజ అయిపోయింది, టెంకాయ అయితే కొట్టేసుకున్నాము.
శ్రీయకాంతాయ
చూడండి, మంగళహారతిని అయితే మాత్రం ఇచ్చేస్తూ ఉన్నాను. మీరు గమనించారా, నేనైతే మాత్రం కర్పూరం అయితే పెద్ద వాడనండి ఇంట్లో ఎప్పుడు కూడాను. అమ్మమ్మ వాళ్ళు మాకు గుండొత్తులతోనే ఇట్లా హారతి ఇవ్వడం అలవాటు చేశారు. ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళు ఎక్కువగా బృందావనం అంటూ వెళ్తూ ఉంటారు కదా, అందుకని వాళ్ళ ఆశ్రమంలో అలాగా గుండు ఒత్తులతోనే అన్నీ చేస్తారు. నేను మీకు గుండు ఒత్తులు ఎలా చేయాలి, మామూలు ఒత్తులు ఎలా చేయాలని కూడా వీడియో అయితే చేస్తున్నానండి కార్తీక మాసంలో. ఆ వీడియో కూడా మీరు చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి. మరి ఇలా అయితే మాత్రం చక్కగా హారతినైతే ఇచ్చేసుకొని అందరం అయితే మాత్రం దండం పెట్టుకుంటూ ఉన్నాం మనము. వెనకాల బ్యాక్గ్రౌండ్లో పాటలు అయితే మాత్రం వినిపిస్తున్నాయండి, అందుకని చెప్పేసి నేను మ్యూట్ చేసేసాను, అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పుడు మా చెల్లిని మా అమ్మనైతే పిలుస్తున్నారు హారతి అద్దుకోవడానికి. అదిగోండి చెల్లి వచ్చి మాత్రం హారతి అద్దుకుంటుంది. ఇప్పుడు అమ్మ వస్తుంది, అమ్మ కూడా హారతినైతే అద్దుకుంటుంది. ఇంకా అందరం మనం చక్కగా ఇప్పుడైతే హారతి అద్దుకున్నారు కదా, నేను ఆత్మ ప్రదక్షిణం అయితే చేయలేదు. ఇప్పుడైతే నేను ఆత్మ ప్రదక్షిణాన్ని అయితే మాత్రం చేసేస్తానండి. ఇంకా అసలు వాడిని అయితే మర్చిపోయానండి కెమెరామెన్ని, అంటే మా బాబుని. చక్కగా వాడికి కూడా అయితే మాత్రం హారతిని అయితే ఇస్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడు నేను ఆత్మ ప్రదక్షిణం అయితే చేసేస్తూ ఉన్నాను.
త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన లక్ష్మీ రక్షమాం సదా. శ్రీ లక్ష్మీదేవి నమః. ఆత్మలక్ష నమస్కారం సమర్పయామి. శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఓం శ్రీ వెంకటేశ్వరం రక్షమాం సదా. శ్రీ సాయి నమః. శివం రక్షమాం సదా. ఆత్మలక్ష నమస్కారం సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సర్వే జనా సుఖినో భవంతు. నీకు ఇస్తాను.
తింటానులే, మీరు తినండి.
రానన్నా, పెట్టేస్తాను. ఇలా పెట్టుకో.
ఉమ్. బా తీయగుంది.
ఇంట్లో చక్కగా పూజ చేసుకొని అయితే గుడికి వెళ్ళాము. అందరం గుడి నుంచి బయటకు వచ్చాక ఇలా అయితే మాత్రం వీడియో తీసుకున్న తీస్తూ ఉన్నాము. చూడండి, జనాలు ఎంత చక్కగా వచ్చి దీపాలన్నీ పెట్టుకుంటూ అయితే ఉన్నారు. ఇక అక్కడి నుంచి నేను ఇంటికైతే వచ్చేసాం.
అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. Thank you.